నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నుండి బెంగళూరుకు నూతన బస్సు సర్వీసులను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా డిపో మేనేజర్ రామకృష్ణ ప్రారంభించారు. బుధవారం ఉదయం ఆర్టీసీ డిపో వద్దకు చేరుకున్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ బస్సు సర్వీసుల ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి నూతన బస్సు సర్వీసులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు ఎక్కువగా చెన్నై, బెంగళూరు పట్టణాలతో సత్సంబంధాలు ఏర్పరచుకొని ఉన్నారని వారి ప్రయాణ సౌకర్యార్థం మొదటిగా అధికారులతో మాట్లాడి బెంగళూరుకు బస్ సర్వీసులు ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. త్వరలో అధికారులతో మాట్లాడి చెన్నై పట్టణానికి కూడా బస్సు సౌకర్యం కల్పిస్తామని తెలియజేశారు. అనంతరం డిపో మేనేజర్ బెంగళూరు బస్సు సర్వీస్ సమయాలు తెలియజేశారు. వెంకటగిరిలో నుండి బెంగళూరుకు రాత్రి 9:30నిమిషాలకు బయలుదేరుతుందని, అలాగే బెంగళూరు నుండి వెంకటగిరికి రాత్రి 8:40నిమిషాలకు బయలుదేరుతుందన్నారు. కావున ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్మరామి లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభోః తేషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతీ వశిష్ఠాభ్యా నమః, ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః, ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః, ఓం గ్రామదేవతాభ్యో నమః, ఓం కులదేవతాభ్యో నమః, ఓం సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః, ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం వాహన దేవతాభ్యో నమః. ఓం ఆచమ్యాస్తో ప్రక్షాళ్య ఓం కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం చ ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
చాలా సంతోషకరమైన రోజు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను.
తీసుకోవచ్చు కదా.
గౌరవ శాసనసభ్యులుగా వెంకటగిరి నియోజకవర్గానికి వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారిగా మా డిపోకి ఇచ్చేసి వెంకటగిరి డిపో నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి నూతన సర్వీసు సూపర్ లగ్జరీ సర్వీసు బెంగళూరుకి వారి స్వహస్తాల మీదుగా సర్వీసును ఓపెన్ చేసుకునే అదృష్టాన్ని మాకు అందరికీ కల్పించినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా మునుముందు కూడా వారి చొరవతో వెంకటగిరి డిపో తప్పనిసరిగా అభివృద్ధి బాటలో పయనిస్తుందని, ఇంకా కొన్ని మంచి సర్వీసులు కూడా తప్పనిసరిగా మా జిల్లా ప్రజా రవాణాధికారికి కూడా వారి ద్వారా మేము తెలియపరిచాము. సార్ కూడా తప్పనిసరిగా మా చెంగల్రెడ్డి గారు జిల్లా ప్రజా రవాణాధికారు వారు కూడా స్పందించి మనకి అవసరమైన సర్వీసులు కూడా ప్రజాభీష్టం మేరకు ఇస్తామని కూడా వారి చొరవతో మన ఎమ్మెల్యే గారి చొరవతో చేసుకోవడం జరిగింది. వారికి ఈ ముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కార్మికుల ఆశాజ్యోతి ఎమ్మెల్యే గారి నాయకత్వం.
యూనియన్ ప్రెసిడెంట్, వాళ్ళ కార్మికులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, డైరెక్ట్గా వెంకటగిరి టు బెంగళూరు, బెంగళూరు టు చెన్నై ఇంకా సర్వీసులు పెంచాలనే కాన్సెప్ట్తో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు బస్సులు బెంగళూరుకి, వెంకటగిరి టు బెంగళూరు, మళ్ళా కూడా ఇక్కడి నుంచి చెన్నైకి కూడా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా చెన్నై కూడా రెండు బస్సులు వేసే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ప్రయాణికులందరూ కూడా ఆటోల్లోనూ ఇట్లా ప్రయాణించకుండా ఎక్కడ పోవాలన్నా కానీ ఆర్టీసీ బస్ సర్వీసులో వెళ్తే క్షేమంగా ఉంటారని చెప్పని కూడా, క్షేమంగా చేరతారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల యాక్సిడెంట్ అనేటివి ఆటోల్లో పోవడం వీటి వల్లనే కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. అందుకని ఆర్టీసీ వాళ్ళు కూడా కోఆపరేట్ చేసి ఎక్కడ పాసింజర్ ఆపినా కానీ అక్కడ ఆపి ఎక్కించుకునే విధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తాం.